తిప్పర్తి మండలం సిలార్మియాగూడెంలో శ్రీరామనవమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో భాగంగా సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. తిప్పర్తి మండల కేంద్రంతో పాటు సిలార్మియాగూడెంలో శ్రీరామనవమి సందర్భంగా ఆదివారం రామాలయంలో సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవంలో తాజా మాజీ సర్పంచ్, దేవాలయ వ్యవస్థాపకులు, దేవాలయ చైర్మన్ ఎర్రమాద కవితా నరేందర్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ మాజీ జిల్లా ఉపాధ్యక్షుడు చింతకుంట రవీందర్ రెడ్డి భక్తులతో కలిసి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అన్నదానం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామంలో ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలని, వర్షాలు బాగా కురిసి పంటలు బాగా పండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కట్టె సూర్యప్రకాష్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ లొడంగి వెంకటేశ్వర్లు, ఉప సర్పంచ్ చెదురుపల్లి శ్రీనివాసులు, దేవిరెడ్డి లింగారెడ్డి, చింతకుంట్ల దయాకర్ రెడ్డి, గుండాల చంద్రశేఖర్, కట్ట వెంకట్రెడ్డి, కృష్ణ లింగస్వామి, కట్ట ప్రకాష్ రెడ్డి, కట్ట జగన్ రెడ్డి, అశోక్, గ్రామస్తులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
మంచి ముత్యాలు, సీతారామచంద్ర మహారాజుకి జై. ముత్యాలు, మంచి ముత్యాలు, పగడాలు, తర్వాత నానా రకరకాలుగా స్వామివారిని చూడండి, నవ్వుతూ ఉన్నారు రామచంద్రమూర్తి.
రెండో వార్షికోత్సవ సందర్భంగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అలాగే గ్రామ ప్రజలందరూ కూడా చల్లగా ఉండాలని కోరుకుంటూ ఆ రాముల వారి చలువ అందరి మీద ఉండాలని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం.
ఈ సంవత్సరము రెండవ వార్షికోత్సవ సందర్భంగా మా ఊరిలో సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఊరి ప్రజలందరూ వారి వారి యొక్క శక్తి సామర్థ్యాల కొద్దీ సహకారం అందించారు. ఈ సందర్భంగా స్వామివారి యొక్క ఆశీస్సులతో ఊరి ప్రజలందరూ, గ్రామ ప్రజలందరికీ ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు చేకూరాలని మనస్ఫూర్తిగా స్వామివారిని వేడుకుంటూ ఇక సెలవు తీసుకుంటాం.
శిలార్మిగూడెం శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో రెండవ శ్రీ సీతారామనవమి గుడి కట్టుకున్న తర్వాత ఆలయ చైర్మన్, ఫౌండర్ ఎర్మాద నరేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఘనంగా రెండవసారి శ్రీరామనవమి వేడుకలను అంగరంగ వైభవంగా గ్రామ ప్రజలందరి సమక్షంలో కన్నుల పండుగగా చేసుకోవడం జరిగింది. గ్రామంలో ఉన్నటువంటి అందరూ అన్నదానానికి సహకరించినారు. అలాగే రీసెంట్గా ఒక వారం రోజుల కింద రెండవ వార్షికోత్సవం కూడా ఘనంగా జరుపుకోవడం జరిగింది. సీతారామచంద్ర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా మాకందరికి ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.